అందుల తవ్వల కాసరనిచ్చి భద్రత తానై భరోసానిచ్చిన బాపు అతడేరా. వాడెవ్వడో వచ్చి కూటమి పెడితే చేస్తే మా తండ్రి త్యాగం అసలే మరువం. పాలించి సాగిన బానిస బతుకును అస్తిత్వాల అగ్గితో కడిగేద్దాం. తెలంగాణ నేల మీద గుణం సేవ గుణం మా గడపకు పంచినావు. కష్టమొచ్చనంటే చూడు కావడై మోస. చెక్ డ్యాములు కట్టించి రైతుకు భరోసానిచ్చి బీడుబడ్డ భూములకు పంటకు వాగ్దానమిచ్చి పడవైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు. లిఫ్ట్ ఇరిగేషన్లెన్నో మంజూరు చేసినావు. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న.
ఈరోజు సిద్ధపల్లి గ్రామానికి విచ్చేసిన బాల్కొండ అభివృద్ధి ప్రదాత, మన బాల్కొండ అభివృద్ధి ప్రదాత నాయకులంటే దారి పొడవునా ముందు నడిచేవారు కాదు, ముందుకు నడిపించేవారు, మార్గాలు వేసేవారు, బంగారు బాటలు వేసేవారు, భవిష్యత్తు పునాదులు వేసేవారు మన బాల్కొండ అభివృద్ధి ప్రదాత. మేము ముద్దుగా ప్రేమగా పిలుచుకునే మా బాల్కొండ పెద్దన్న గౌరవ మంత్రివర్యులు వేముల ప్రశాంతన్న గారికి సిద్ధపల్లి గ్రామ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం అన్న. మా యొక్క గ్రామానికి అన్నగారు మేము అడగకుండానే బీటీ రోడ్డు వేసినారు, మేము అడగకుండానే సీసీ రోడ్లు వేసినారు, మేము అడగకుండానే సీసీ డ్రైనేజీలు కూడా వేసినారన్న. అట్లాగే పెన్షన్లు కావచ్చు, అట్లాగే సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, అట్లాగే వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇవన్నీ ఎన్నో మాకు మేము అడగకుండానే ఇచ్చినారన్న.
అట్లాగే వర్షాకాలం మేము భీమ్గల్ వెళ్ళాలంటే రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉంటుండే అన్న. జక్లాత ఒర్రే స్కూల్కి వెళ్ళాలన్నా కూడా 3-4 రోజులు జక్లాత వారితే స్కూల్ కూడా సెలవు పెట్టుకొని ఇంటికన్నే ఉంటుండే మన్నా. అట్లాంటి జక్లాత ఒర్రెను కూడా అతి త్వరలోనే పూర్తి చేసి మాకు రాకపోకలు సులభం చేసిన అన్నగారికి ధన్యవాదాలు. అట్లాగే అలుగుళ్ళు ఎక్కువ వర్షపాతం ఎక్కువైనప్పుడు అలుగుళ్ళ ప్రాబ్లం కూడా ఉంటుండే అన్న. అలుగుళ్ళు కూడా మీరు సకాలంలో పూర్తి చేసి మా గ్రామానికి రక్షగా నిలబడ్డారన్న. ఇంకా కొన్ని పనులు కూడా జరగాల్సినవి ఉన్నాయన్న మా విలేజ్కి. మీరు మళ్ళీ పదవీలకు వస్తే తప్ప మాకు ఆ పనులు కూడా జరగవు. అందుకని అన్న సిద్ధపల్లి గ్రామం తరపున, సిద్ధపల్లి కుటుంబ సభ్యులు అందరి తరపున మిమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించుకొని మళ్ళీ మా కొన్ని పనుల కోసం మీ దగ్గరకు వస్తామన్నా. ఖచ్చితంగా మీరు మాకు పదవిలో ఉంటేనే పనులు అవుతాయి. మిమ్మల్ని మళ్ళీ భారీ మెజారిటీతో సిద్ధపల్లి కుటుంబ సభ్యులు అందరము భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. జై ప్రశాంత్ అన్న, జై తెలంగాణ. ఈరోజు మన విలేజ్కి ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రి వర్యులు ప్రశాంత్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి సిద్ధపల్లి గ్రామ ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు పేరు పేరున, అట్లనే పైన ఉన్నటువంటి నాయకులకు, కింద ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేర్లు చెప్పట్లేదు, ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళు అలుగుతున్నారట. అందుకోసం అందరు కూడా పేరు పేరున సిద్ధపల్లి గ్రామ ప్రజలకు, యువ కిషోరాలకు, అట్లాగే ఇంత చిన్న గ్రామమైన ఇంత పెద్ద ఎత్తున బోనాలు నెత్తి మీద పెట్టుకొని అఖండ స్వాగతం పలికి ఇక్కడ దాకా నాతో పాటు నడుచుకుంటూ వచ్చిన నా అక్క చెల్లెళ్ళకు, తల్లులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నికలు వచ్చినాయి, మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెన కోసం మిమ్మల్ని ఓటు అడగటానికి నేను ఇవాళ మీ ముందు ఇక్కడ నిలబడ్డా సిద్ధపల్లి గ్రామంలో అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. 10 సంవత్సరాలుగా ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు కేసీఆర్ గారి దయ వల్ల ఈ గ్రామానికి కావచ్చు, నియోజకవర్గానికి కావచ్చు, మండలానికి కావచ్చు, భీమ్గల్ పట్టణానికి కావచ్చు, నేను ఎంత చేయగలుగుతున్నా అంత చేసినా, మీరు అడిగినది ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా వదిలిపెట్టకుండా చేసే ప్రయత్నమే చేసినా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు తమ్ముడు ఇప్పుడు చదివినాడు, సిద్ధపల్లి గ్రామానికి లింగాపూరు బెజ్జోరా లింకు లేకుంటే ఆ బొంతలమయం రోడ్డు ఉంటే 1,65,00,000 రూపాయలు పెట్టి ఆ రోడ్ డాంబర్ రోడ్ చేయించిన సంగతి మీ కళ్ళ ముందే ఉన్నది. 20 లక్షల రూపాయలు పెట్టి మీ ఊర్లో సీసీ రోడ్లు పోసిన సంగతి కూడా మీ కళ్ళ ముందే ఉన్నది. అలుగు విషయం కావచ్చు, ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు, మహిళా బిల్డింగ్ కావచ్చు, ఇట్లా ఈ 9.5 సంవత్సర కాలంలో మీరు ఏది అడిగినా నేను కాదని లేదు. కాబట్టి మీ దయ మీ కరుణ నా మీద ఉంచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. రాబోయే రోజుల్లో మరి డెఫినెట్గా ఈ గ్రామంలో ఏ పని ఉన్నా సరే అది చేసి పెడతా అని చెప్పి నేను మీ అందరికీ మాట ఇస్తూ, ఎవరు ఎవరు ఏమన్నా పట్టించుకోకూరు దయచేసి. చాలా మాటలు చెప్తున్నారు ఇప్పుడు వచ్చి, ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఉన్న దగ్గర కూడా వేస్తలేరు. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు కొండ మీద కోతిని తీసుకొచ్చి సిద్ధపల్లి ఊర్లో కూర్చున్న పెడతా, చందమామని తీసుకొచ్చి మన హనుమాన్ల గుడి దగ్గర పెడతానన్నట్టు మాట్లాడుతున్నారు ఇప్పుడు. దయచేసి గమనించాలి. వాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చింది 200 పెన్షను, అంతకంటే ఎక్కువ లేదు. వాళ్ళు ఉన్నప్పుడు కరెంటు దిక్కు లేదు, వాళ్ళు ఉన్నప్పుడు మంచినీళ్ళు దిక్కు లేవు, వాళ్ళు ఉన్నప్పుడు సీసీ రోడ్లు దిక్కు లేవు. ఇవన్నీ కూడా కేసీఆర్ గారు వచ్చినాక, నేను వచ్చినాకనే మీ కళ్ళ ముందే జరిగిన విషయం ఇవన్నీ. దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పెన్షన్లు కూడా అప్పుడు వాళ్ళు ఈ గ్రామంలో 50 మందికి కూడా పెన్షన్లు ఇవ్వలేదు, అది 100 రూపాయలు 200 రూపాయలు చొప్పున ఇచ్చినారు. ఇప్పుడు మనం 120 మందికి 2000 రూపాయలు చొప్పున పెన్షన్లు ఇస్తున్నాం. అంటే వాళ్ళు ఇచ్చిన దానికంటే డబ్బులు ఇస్తున్నాం మంది, అట్లనే పదింతలు ఎక్కువ ఇస్తూ ఉన్నాం. ఇంకా నేను మీకు మాట ఇస్తా ఉన్నా, కొత్తగా బీడీలు చేసే వాళ్ళు ఎవరైనా పెన్షన్లు ఉంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో ఇద్దామని కేసీఆర్ గారు చెప్పినారు. వాళ్ళందరికీ కూడా అయిపోతుంది, కొత్త బీడీ పెన్షన్లు కూడా అయిపోతాయి. అట్లనే ఇంకో 5 మందో 10 మందో 57 సంవత్సరాలు నిండిన వారు కావచ్చు, భర్త చనిపోయిన అక్క చెల్లెళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఇప్పించే బాధ్యత నేనే తీసుకుంటా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇంకా కొంతమంది ఒక 10-15 మంది బియ్యం కార్డుల కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ బియ్యం కార్డులు కూడా మరి కొందరు దుబాయ్ పోయిన వాళ్ళు ఉన్నారు, కొన్ని కుటుంబాలు పెరిగినాయి, కొత్త కోడళ్ళు వచ్చినారు, వాళ్ళ కుటుంబం సపరేట్ అవుతున్నది. ఇట్లా ఈ రెండు మూలంగా కొత్త బియ్యం కార్డులు కూడా ఇవ్వాల్సి ఉన్నది. అవి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అట్లనే ఇండ్లు లేని వారికి వారు ఇల్లు కట్టుకుంటే 3 లక్షల రూపాయలు సాయం చేస్తామని చెప్పి గృహలక్ష్మి కింద మేము చెప్పినాం. మరి మొన్న కొంతమందికి మేము మంజూరు చేసుంటాం ఈ గ్రామంలో. ఎంతమందికి చేసాం ఈడ? ఇక్కడ ముగ్గురు అప్లై చేసుకున్నారట. ముగ్గురికి మాకు కావాలంటే ఆ ముగ్గురికి కూడా 3-3 లక్షల చొప్పున గృహలక్ష్మి కింద సాయం ఇచ్చేసినాం. ఇంకా ఎవరన్నా కట్టుకుంటాము మేము, మాకు ఇల్లు లేదు, మాకు జాగా ఉన్నది లేదు, పాత కూన పెంకులు కూలగొట్టుకొని అక్కడనే కట్టుకుంటాం, అది కూలిపోతున్నది ఇల్లు చిన్నగా ఉన్నది అనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోండి. ఎలక్షన్ల తర్వాత అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తే గృహలక్ష్మి ఏమి ఇబ్బంది లేదు.
ఈ మూడు పనులే, పెన్షన్లు, బియ్యం కార్డులు, గృహలక్ష్మి, ఈ మూడు పనులు చేసుకునేది ఉన్నది అవసరం. ఈ రోజు రోజు ప్రతి సంవత్సరం అవసరమే ఉంటుంది. ఎట్లెట్లా అవసరం వస్తే అట్లా చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఇక మీ దయతోటి నేను కేసీఆర్ మళ్ళీ గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఏం చేస్తామో ముందు ముందు కూడా చెప్పమన్నారు మీకు కేసీఆర్. ఏర్పాటు చేస్తామా? గెలుస్తామా? గెలుస్తామా అమ్మ? గెలుస్తామన్న వేయాలన్నట్లు చెప్పద్దు, ఇష్టం ఉన్న వాళ్ళు చెప్పాలి. ఇట్లనైతే రైతు దురదృష్టవశాత్తు చనిపోతే ఏదట అయితే పొలాలు ఉంటాయి అటు మన అన్ని ఫార్మేషన్ రోడ్ ఉందా చూద్దాం, పిఆర్లు ఉన్నదా అది? సరే. అట్లనే ఇప్పుడు వచ్చిన తర్వాత ఎట్లనైతే రైతు దురదృష్టవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు రైతు బీమా ఇస్తున్నామో, అట్లనే భూమి లేని కుటుంబాలు కూడా కొన్ని ఉంటాయి. మరి ఆ ఇంట్లో కూడా మరి ఆ కుటుంబ పెద్ద సంపాదించిన ఆయన చనిపోతే ఆ భార్యా పిల్లల్ని ఆదుకోవటానికి మరి వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది పేదల కోసం, భూమి లేని వారి కోసం, వాళ్ళ కుటుంబానికి ఒక భద్రత. దురదృష్టవశాత్తు జరగద్దు అట్లా. ఒకవేళ దురదృష్టం కొద్దీ జరిగితే ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ భార్య పిల్లల్ని ఆదుకునేందుకు ఎట్లా చనిపోయినా సరే 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇస్తామని చెప్పి వచ్చే ప్రభుత్వంలో మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే రెండవది, ఈ ఆరోగ్యశ్రీ కార్డు కింద ఏవైతే ట్రీట్మెంట్లు ఉంటాయో, పెద్ద పెద్ద హార్ట్ ట్రీట్మెంట్ కావచ్చు, నెత్తికి సంబంధించింది కావచ్చు, కిడ్నీకి సంబంధించింది కావచ్చు, ఇట్లా పెద్ద ట్రీట్మెంట్లు ఏవైతే ఉంటాయో ఆరోగ్యశ్రీ కింద దాని లిమిటు 15 లక్షల రూపాయలకు పెంచుతామని ముఖ్యమంత్రి గారు చెప్పమన్నారు. అంటే 15 లక్షల దానికా కూడా మనం రూపాయి పెట్టక్కర్లేదు, గవర్నమెంటే ఆరోగ్యశ్రీ కార్డు కింద కడుతుంది, హాస్పిటల్ వాళ్ళకి కడుతుంది. ఇది కూడా మన పేదవారికి చాలా లాభం జరుగుతుంది. అట్లనే మూడవది, కొన్ని ఇండ్లు ఉంటాయి ఏంటంటే ఆ ఇంటికి పెన్షన్ పోదు, రైతు బంధు పోదు. వాళ్ళు ఊరికే బాధపడుతుంటారు. రైతు భూములు ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తుంది, బీడీలు చేసే వాళ్ళకి పెన్షన్ వస్తున్నది, మరి మాకేం లేదు మాకేం లేదు అని బాధపడుతుంటారు. అటువంటి ఇండ్లు ఏవైనా ఉంటే, అంటే పెన్షన్ కానీ రైతు బంధు కానీ ప్రభుత్వం నుంచి ఏమీ సహాయం అందని ఇల్లు ఏదైనా ఉంటే ఆ ఇంట్లో ఉన్న మహిళకి, ఆ ఇంట్లో ఉన్న ఆడామెకి నెలకు 3,000 రూపాయలు ఇవ్వబడుతుంది. ప్రతి నెల 3,000 రూపాయలు ఇవ్వబడుతుంది సౌభాగ్య లక్ష్మి పేరు కింద. మూడో. నాలుగోది, గ్యాస్ సిలిండర్ ఉంది కదమ్మా, అది ఇప్పుడు ఎంత ఉంది? గ్యాస్ సిలిండర్ ధర ఎంత ఉంది? 1000కి అయింది ఇప్పుడు. 1100, 1200 ఉండే 1000 చేసిండు మళ్ళా. 1010. మొట్టమొదటి నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు 400 రూపాయలు ఉండే, అది 1200 దానికి చేసిండు పాపం పెంచినట్టు. మళ్ళా మొన్న ఎలక్షన్లు వస్తున్నాయని 1000 చేసిండట. ఇప్పుడు కేసీఆర్ ఏమంటాడంటే అది మన చేయిలో ఉండదు, అది నరేంద్ర మోడీ చేయిలోనే ఉంటుంది, కేంద్రం చేయిలో ఉంటుంది గ్యాస్ సిలిండర్. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే మనం 400 రూపాయలే కట్టమంటుండు, మిగతా 600 కానీ 700 కానీ 800 కానీ కేసీఆరే నరేంద్ర మోడీకి కడతాడు. ఇక మనకు 400కే వస్తుంది సిలిండర్. మంచిగున్నదా? గడికి సపోర్ట్ కొడతలేరు, మంచిగా లేదా? అట్లనే ఇక ఐదోది, రేషన్ కార్డు మీద బియ్యం తెచ్చుకుంటున్నాం కదా, ఏం బియ్యం తెచ్చుకుంటున్నాం? కంట్రోల్ బియ్యం ఏం తెచ్చుకుంటున్నాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం. కొందరు తింటోళ్ళని తింటున్నాము, కొందరం సాటుకు అమ్ముకుంటున్నాము, కొందరం ఎవరో అది ఇప్పుడు ఇది సాటుకు అమ్ముకునే విషయం కేసీఆర్కి తెలిసింది. తెలిసి సాటుకు అమ్మి మళ్ళీ దాంట్లో కొన్ని పైసలు వేసి మళ్ళీ సన్నం బియ్యం కొనుక్కుంటున్నాం, అంతే కదా. ఇక ఇప్పుడు ఆ కథ అంతా ఎందుకు? రేపు ప్రభుత్వం మనది రాగానే, కేసీఆర్ రాగానే, కారు గుర్తు గెలంగానే నీకు కంట్రోల్ బియ్యం ఇచ్చుడే సన్న బియ్యం, ఇక దొడ్డు బియ్యం లేదు, ఇక సప్లైయే సన్న బియ్యం. ఇక అట్లనే ఇప్పుడు పెన్షన్లు అని చెప్పినా కదా, 120 మందికి పెన్షన్లు వస్తున్నాయి. ఇంకొక 20-30 మందికి ఇప్పుడు కొత్తగా వచ్చేది ఉన్నది. కొందరు బీడీలు చేసేటోళ్ళు, కొందరు పెద్ద మనుషులు, భర్తలేని వాళ్ళు. అంటే ఒక 30 మందికి వస్తే 150 మందికి అవుతాయి మొత్తం. ఇప్పుడు 2000 రూపాయలు వస్తున్నది పెన్షన్. మనం గెలవంగానే 3000 రూపాయలు చేస్తాం పెన్షన్ని ఫస్ట్ సంవత్సరం చేసి, మళ్ళా రెండో సంవత్సరం 500 పెంచుకుంటా పోతాం. 2-3 సంవత్సరాలు. రెండో సంవత్సరం 3500, మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 5000, మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 4500, ఐదో సంవత్సరం 5000 రూపాయలు చేస్తాం. రన్లే మరి ఇప్పుడు ఉన్నదా అది? ట్రాన్స్ఫార్మర్ కాలుడు లేదు, తేతే అనుడు లేదు. అట్లా అన్నాడు 1000 ఇచ్చిండు, మళ్ళా 2000 అన్నాడు, 2000 ఇస్తూనే ఉన్నాడు 5 ఏళ్ళ నుంచి. ఇప్పుడు 3000 అంటున్నాడు, 3000 ఇస్తాడు ఒక సంవత్సరం, తర్వాత 3500, 4000 అట్లా పెంచుకుంటా పోతాం. మళ్ళీ వచ్చేసరికి ఎలక్షన్లు 5 ఏళ్ళు అంటే మళ్ళీ వస్తా కదా నేను, అప్పటికి 5000 కాలేదు అనుకోండి, మీరు నన్ను సిద్ధపల్లికి రానియద్దు ఆడోళ్ళు, అంతే. ఇక రైతు బంధు కూడా ఫస్ట్ 8,000 ఉండే ఇచ్చిండు, మళ్ళీ 10,000 చేసిండు, 10,000 ఇస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా గెలవంగానే మొదటి సంవత్సరమే 12,000 రూపాయలు చేస్తాం ఎకరానికి, ఎకరానికి 12,000. తర్వాత రెండో సంవత్సరం నుంచి 1,000 రూపాయలు పెంచుకుంటా పోతాం, అది 16,000 దానికి అవుతుంది ఐదో సంవత్సరానికి. 10,000 రూపాయలు ఎకరంది 16,000 రూపాయలు అవుతుంది. 10,000 రూపాయలు ఎకరంది 12,000 ఫస్ట్ అవుతుంది, అవి 16,000 దాకా పెరుగుతుంది. పెన్షన్ 2,000 3,000 ఫస్ట్ అవుతుంది, అవి మళ్ళీ 5,000 దాకా పెరుగుతుంది. ఇగో ఇది కేసీఆర్ ఇస్తూనే ఉన్నాడు, ఇచ్చింది ఇప్పుడు మళ్ళీ పెంచుకుంటూ పోతున్నాడు, 10 ఏళ్ళ నుంచి ఇస్తున్నాడు. వాళ్ళేమో ఉన్నప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్న దగ్గర కూడా ఇస్తలేరు. కాంగ్రెస్ వాళ్ళు 4 దగ్గరలు ఉన్నారు ముఖ్యమంత్రులు, బీజేపీ వాళ్ళు 18 దగ్గరలు ఉన్నారు. ఏడ 2,000 పెన్షన్ లేదు, ఏడ 10,000 రైతు బంధు లేదు, ఏమీ లేవు. కానీ ఇక్కడ మాత్రం చెప్తారు ఏడ 24 గంటల కరెంట్ లేదు. కర్ణాటకలో అయితే ఇంక అన్యాయం ఏంటంటే ఈ చేతి గుర్తుల పుణ్యమే, ఆడ గెలిచిర్రు. ఆడ ఫస్ట్ పాపం 7 గంటలు కరెంటు ఉండే రైతులకు. ఏ మాకు ఎలక్షన్లో ఓట్లు వేయరు, మేము 10 గంటల కరెంటు తెస్తాము అన్నారు. నమ్మిర్రు, ఓట్లు వేసిర్రు వాళ్ళు కర్ణాటక వాళ్ళు. వేస్తే మాటిచ్చిన 10 గంటలు గంగల పడని ఉన్న 7 గంటలు కూడా ఎత్తేసిర్రు. ఇప్పుడు ఎత్తేసి 5 గంటలకు తెచ్చిర్రు. ఇప్పుడు బీజేపీలు కూడా అంతే. ఈ మహారాష్ట్రలో బీజేపీలో చెప్తే పరిశాన్ అవుతారు, నన్ను కొట్టనే కొడతారు మీరు. మహారాష్ట్రలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, ఆడ కరెంట్ కనెక్షన్కి ఎంత తీసుకుంటారు తెలిసిన? 5 హార్స్ పవర్ల కరెంట్ కనెక్షన్కి మన దగ్గర ఎంత ఉన్నది డీడీ? 6,000 రూపాయలు డీడీ ఉన్నది మన దగ్గర. ఆడ 1,80,000 రూపాయల డీడీ తీసుకుంటారు మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం. 1,80,000 డీడీ, డీడే గవర్నమెంట్ కట్టేదే. మళ్ళీ పైకి వెళ్ళి ఇచ్చిన నేను అబద్ధం ఆడ, నేను ఆ మాట ఇవ్వకపోతే ఏనాడు కాదురాబాయి నీకు దండం పెడతా అంట, కానీ నేను ఆ మాట ఇయ్య, అబద్ధం ఆడ, నేను ఎక్కడ కూడా అబద్ధం ఆడ. నేను ఇప్పుడు చెప్పిన అన్ని నిజాలే. ఇక మీరే ఆలోచన చేయరు, దయచేసి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకొని కారు గుర్తు కోటేసి నన్ను కేసీఆర్ని గెలిపిరి. సిద్ధపల్లిలో ఇంకా కావాల్సిన పనులు కూడా నా చేతులు ఉన్నాయి, అన్నీ చేసి పెడతా, ఏం బాధలేదు. చేసిన ముఖమే ఇది, ఇప్పటిదాకా చేసిన ముఖమే కదా, పారిపోయిన ముఖం కాదు. కాబట్టి అన్నీ కూడా చేసి పెడతా అని చెప్పి మీకు మనం చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే.